Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి honda shine అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా చాలా నీట్గా ఉందండి. ఎక్కడ ఏమి డ్యామేజ్లు కానీ స్క్రాచెస్ కానీ ఎక్కడ ఏం లేవు. బండి అంతా నీట్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది డిస్క్ బండి అండి. బండి మోడల్ విషయానికి వచ్చేసరికి 2020 మోడల్ అండి. BS4 2020 model. Front tyre అయితే 70% ఉందండి. ఈ బండి డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అయిపోద్దండి. కస్టమర్ వేలిముద్ర కూడా అయిపోయింది, తంబు అయిపోయిందండి. Ready to transfer. ఈ బండికి సంబంధించిన రిపేర్ అయితే ఏం లేదండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. చిన్న పార్ట్ అయితే కొద్దిగా డ్యామేజ్ అయింది, అది చూపిస్తాను లాస్ట్లో ఒకసారి. ఇంజన్ వైజ్గా కానీ సెన్సర్ వైజ్గా కానీ ఇది ఎక్కడైనా తుప్పు పట్టడం, రస్ట్ పట్టడం అట్లాగే ఏం లేదండి. అంతా నీట్ క్వాలిటీ ఉంది. చైన్స్ ప్యాక్ టైర్లు కానీ ఎక్కడ ఏం వాంటింగ్ ఏం ఉంది. బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి కొత్త బ్యాక్ టైరు, ఎందుకంటే బ్యాక్ కొత్త టైరు, ఎక్కడ డ్యామేజ్ అయితే ఏం అవ్వలేదండి. బండి నీట్గా ఉంది. టైర్లు అండి, రెండు ట్యూబ్లెస్. అలాగే చూసారా, ఇక్కడ ఒకటి ఉండాలి, చూడండి. అదిగోండి, సిల్వర్ స్టీల్ కలర్ ఉంది కదా ప్లాస్టిక్ది, అది ఒకటి మిస్ అయిందండి. అదొకటి మిస్ అయింది. ఈ బండి ఒక్కటి తప్ప రిపేర్లు కానీ డ్యామేజ్ కానీ ఎక్కడ లేదు. ఇలాగే ఏదైనా బండి ఉండి కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఒకసారి కాల్ చేయండి. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి 58,000, 36,000 జరిగింది. Please subscribe.